హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరువణ్ణామలై అయితే ఉన్నాము. ఇక్కడ నైట్ టైం చూసినట్టయితే పదకొండు అయితే అవుతుంది. ఇక్కడ అయితే లక్షల్లో భక్తులు అయితే గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం అయితే పల్లీలు అయితే చూసినాం, మసాలా పల్లీలు అట్లాగే మసాలా బొరుగులు అయితే అమ్ముతున్నారు. వీడియో చూసిన పూర్తిగా స్కిప్ చేయకుండా అప్పుడు అర్థమవుతుంది. వీడియో చూసిన లైక్ చేయండి. అట్లాగే తిరువణ్ణామలై మీకు ఎంతమందికి ఇష్టమో కమెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. ఉడకబెట్టిన పల్లీలు అయితే గిన్నెలు అయితే వేసుకున్నాడు. దీంట్లోకి అయితే సన్న కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అట్లాగే పచ్చిమామిడికాయ, దీంట్లో అయితే కారం కూడా యాడ్ చేసుకున్నాడు. అట్లాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నాడు. అట్లాగే ఇందులో కొంచెం కారాస్ కూడా వేసుకున్నాడు. నిమ్మకాయ రసం అయితే కొంచెం పిండి వేసేసినాడు. ఈ మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాడు. ఈ మసాలా పల్లి చాలా సింపుల్ అయిన రెసిపీ, మీరు ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు. హెల్తీగా ఉంటుంది, తినేదానికి కూడా బాగుంటుంది. తిరువణ్ణామలైలో మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా స్ట్రీట్ ఫుడ్స్ అయితే కనబడతాయి రోడ్డు పైన మీకు. అవంతా మీకు ఎక్స్ప్లోర్ చేసి అయితే చూపించేస్తాను. అట్లాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ మసాలా పల్లి ప్రైస్ అనుకు వస్తే ముప్పై రూపాయలు అయితే ఛార్జ్ చేసినాడు. మర్చిపోకుండా తిరువణ్ణామలై గురించి మీకు ఏం తెలుసో కమెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. మీకు మసాలా పల్లీలు అయితే చూపించేసినాను. అట్లాగే ఇప్పుడు మసాలా బొరుగులు అయితే చూసేద్దాము. ఫస్ట్ ఉడకబెట్టుకున్న పల్లీలు అయితే గిన్నెలు అయితే వేసుకున్నాడు. దీంట్లోకి అయితే బొరుగులు అనేది వేసుకుంటున్నాడు. అట్లాగే సన్న కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అట్లాగే పచ్చిమిరపకాయ వేసుకున్నాడు. ఇందులో కారం వేసుకుంటున్నాడు. అట్లాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నాడు. మసాలా బొరుగుల్లో కారాస్ లేకపోతే అట్లా మా కారాస్ కూడా వేసుకుని వేసినాడు. ఇందులో లైట్గా నిమ్మకాయ రసం అయితే పిండేసినాడు. ఈ మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకునేలా. ఈ మసాలా పల్లీల బండి అయితే చాలా యూనిక్గా అయితే ఉంది. కింద అయితే గ్యాస్ అనేది ఫిక్స్ చేసుకునేసినాడు బండికి. అట్లాగే పల్లీలు అనేటివి చాలా వేడిగా అయితే ఉంటాయి. మీరు చూడొచ్చు, పొగలు అనేటివి వస్తున్నాయి పల్లీల్లో నుంచి. మసాలా బొరుగులను అయితే బాగా మిక్స్ చేసుకునేసినాడు. ఈ మసాలా బొరుగుల ప్రైస్ దానికి వస్తే ముప్పై రూపాయలు అయితే ఛార్జ్ చేసినాడు ఈ మసాలా బొరుగులకి. ఈ మసాలా పల్లీలు బాగుందా, మసాలా బొరుగులు బాగుందంటే నేను మసాలా పల్లీలు అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్ అయితే ఉంది. టేస్ట్ బాగుంది. మసాలా పల్లీలు యూనిక్గా అయితే ఉండింది టేస్ట్ కూడా. ఈ మసాలా పల్లీలు అనేటివి మీకు ఇంకోసారి చూపించేస్తాను. కస్టమర్స్ అయితే వచ్చినారు, వారి కోసం అయితే చేస్తున్నాడు. ఉడకబెట్టుకున్న పల్లీలు అయితే వేసుకున్నాడు. దీంట్లోకి అయితే సన్న కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అట్లాగే పచ్చి మామిడికాయ అయితే వేసుకున్నాడు. అట్లాగే ఇందులో సాల్ట్, కారం అయితే వేసుకుంటున్నాడు. ఇందులో ఇప్పుడు కారాస్ అనేది వేసుకుంటున్నాడు. ఇందులో అయితే నిమ్మకాయ రసం అనేది లైట్గా అయితే పిండుతున్నాడు. వీడియో చూస్తుంటూ మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ అయితే చేసేయండి. ఈ మసాలా పల్లీలు అనేటివి బాగా మిక్స్ చేసుకునేయాలా. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. తిరువణ్ణామలై ఫేమస్ అయిన మసాలా పల్లీలు అట్లాగే మసాలా బొరుగులు అయితే మీకు చూపించేశాను. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను ఈ వీడియో.